హాయ్, హలో, నమస్తే, welcome to Global 360 TV. నేను మీ కొండల వేముల. ఈరోజు ఒక ముఖ్యమైన అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అదేమిటంటే సొంత ఇల్లు. ఇది ప్రతి కుటుంబం కల. కానీ పేదవాడికి ఆ కల నెరవేర్చుకోవడం అంత సులభం మాత్రం కాదు. అలాంటి పేదల సొంతింటి కలను నిజం చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకమే ఇందిరమ్మ ఇళ్ల పథకం. ఈ పథకం ద్వారా ఇల్లు లేని నిరుపేదలకు పక్కా ఇంటిని అందించడమే ప్రభుత్వ లక్ష్యం. పేదలకు ఇల్లు అంటే కేవలం నాలుగు గోడలు కాదు, అది భద్రత, గౌరవం, భవిష్యత్తుకు ఒక ఆధారం. అలాంటి కలను నెరవేర్చేందుకు రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు పథకాన్ని ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తుంది. ఈ పథకం కింద ఇల్లు లేని కుటుంబాలకు ఒంటరి మహిళలు, వితంతువులు, దివ్యాంగులు కూడా అర్హులే. పూరి గుడిసెలు, పెంకుటిన్లు, తాత్కాలిక ఇళ్లలో నివసిస్తున్న వారికి మొదటి ప్రాధాన్యం ఇస్తున్నారు. సొంత ఇంటి నిర్మాణానికి ఆర్థిక సహాయం అందించడమే ఇందిరమ్మ ఇల్లు పథకం ముఖ్య ఉద్దేశం. అయితే ఈ పథకం కింద సొంత స్థలం ఉన్నవారికి ఇంటి నిర్మాణం కోసం 5 లక్షల రూపాయల ఆర్థిక సహాయం, సొంత స్థలం లేని వారికి ఇంటి స్థలం, దాంతోపాటు 5 లక్షల ఆర్థిక సహాయం కూడా. ఎస్సీ, ఎస్టీ లబ్ధిదారులకు 5 లక్షలతో పాటు అదనంగా లక్ష, మొత్తం 6 లక్షల రూపాయలు అందిస్తారు. అయితే ఈ డబ్బును ఒకేసారి కాకుండా ఇంటి నిర్మాణం దశల వారీగా నేరుగా లబ్ధిదారుల బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తారు. అది ఎలా ఇస్తారంటే, పునాది పూర్తయ్యాక 1 లక్ష రూపాయలు, ఆ తర్వాత గోడల నిర్మాణం తర్వాత 1,26,000 రూపాయలు, మూడో దశలో అంటే స్లాబ్ వేసుకునే దశలో 1,75,000 రూపాయలు అందిస్తుంది ప్రభుత్వం. అయితే రాష్ట్ర వ్యాప్తంగా 4.5 లక్షలకు పైగా ఇండ్లు నిర్మించడమే ప్రభుత్వం యొక్క లక్ష్యం. తొలి విడతలో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి 3,500 ఇళ్ల చొప్పున మొత్తము 4,16,600 ఇళ్లను మంజూరు చేశారు. ఈ పథకానికి ప్రభుత్వం దాదాపు 22,000 కోట్ల రూపాయల బడ్జెట్ను కేటాయించింది.
ఈ పథకానికి ఎవరు అర్హులు ఒకసారి చూద్దాం. తెలంగాణ రాష్ట్రానికి చెందిన శాశ్వత నివాసి అయి ఉండాలి. దారిద్ర్య రేఖకు దిగువన లేదా ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలు. దరఖాస్తుదారుడికి పక్కా ఇల్లు ఉండకూడదు, ఇది నిబంధన. గతంలో ప్రభుత్వ గృహ పథకాల ద్వారా ఇల్లు పొంది ఉండకూడదు. కుటుంబ వార్షిక ఆదాయము 2 లక్షల లోపు ఉండాలి. దళితులు, గిరిజనులు, మైనార్టీలు, బలహీన వర్గాలకు ఇందులో ప్రాధాన్యం ఉంటుంది. అయితే మరి ఈ దరఖాస్తును ఎలా చేసుకోవాలి అంటే, ఇందిరమ్మ ఇల్లు పథకానికి ప్రస్తుతం ఆన్లైన్ దరఖాస్తు లేదు. దరఖాస్తులు ప్రజాపాలన కార్యక్రమం ద్వారా స్వీకరించారు. గ్రామ పంచాయతీలు, వార్డు కార్యాలయాలు, ఎంపీడీఓ, ఎంఆర్ఓ కార్యాలయాల్లో ప్రత్యేక కౌంటర్ల ద్వారా దరఖాస్తు చేయవచ్చు. మరి దరఖాస్తు కావలసినటువంటి అవసరమైనటువంటి పత్రాలు ఇప్పుడు మనం చూద్దాం. మొదటగా ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఆదాయ ధృవీకరణ పత్రం, నివాస ధృవీకరణ పత్రం, కుల ధృవీకరణ, అవసరమైతే బ్యాంక్ పాస్బుక్ జిరాక్స్, సొంత స్థలం పత్రాలు ఉంటే పాస్పోర్ట్ సైజు ఫోటో. లబ్ధిదారుల ఎంపిక ఎలా జరుగుతుందో అది కూడా ఒకసారి చూద్దాం. గ్రామాల్లో ఇందిరమ్మ కమిటీల లబ్ధిదారుల ఎంపికలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. గ్రామ సభల ద్వారా తాత్కాలిక జాబితాను ప్రకటించి అభ్యంతరాలు స్వీకరించిన తర్వాత తుది జాబితాను సిద్ధం చేస్తున్నారు. కలెక్టర్లు, ఉన్నతాధికారులు ఈ ప్రక్రియను నేరుగా పర్యవేక్షిస్తున్నారు. ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని పారదర్శకంగా అమలు చేసేందుకు ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు యాప్ ప్రవేశపెట్టింది. ఈ యాప్ ద్వారా ఇంటి నిర్మాణ దశల ఫోటోలు, జియో ట్యాగింగ్, లబ్ధిదారుల ముఖ కవలికలు, స్థలం యొక్క వివరాలు అన్నీ ఏఐ ద్వారా పరిశీలిస్తున్నారు. ఏమైనా తప్పుడు ఫోటోలు అప్లోడ్ చేస్తే ఏఐ వెంటనే గుర్తించి అధికారులకు అలర్ట్ చేస్తుంది. అర్హులు కాకుండా ఇందిరమ్మ ఇల్లు పొందితే కఠిన చర్యలు తప్పవని ప్రభుత్వం స్పష్టం చేస్తుంది. సిఫార్సులు, రాజకీయ ఒత్తిళ్లకు అవకాశం లేకుండా నిజమైన పేదలకే ఈ పథకం అందాలన్నదే ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఇందిరమ్మ ఇల్లు పథకం అంటే కేవలం గృహ నిర్మాణ పథకం కాదు, పేదల జీవితాల్లో వెలుగు నింపే ఒక సామాజిక భద్రతా పథకం. మీరు అర్హులైతే సరైన మార్గంలో దరఖాస్తు చేసుకోండి. ఇతరులకు కూడా ఈ సమాచారాన్ని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రభుత్వ పథకాల అప్డేట్స్ కోసం మా యొక్క గ్లోబల్ 360 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గ్లోబల్ 360 టీవీని చూడండి. ధన్యవాదాలు.